నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తాడికొండలో ఘనంగా 139వ అంతర్జాతీయ మేడే దినోత్సవాన్ని తాడికొండ పంచాయతీ కార్యాలయం వద్ద గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాటికొండ మండల సిఐటియు ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు యడ్లపల్లి గాంధీ రామ్మోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరై మేడే జెండాను ఆవిష్కరించారు. గాంధీ రామ్మోహన్ రావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయని మండిపడ్డారు. మేడే వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
వర్ధిల్లాలి మేడే,
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మిత్రులారా, ముందుగా మీకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మీ నియమాన్ని తప్పి నా కోసం ఈరోజు ఈ టైంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఫోటోలు తీయండి బయట నుంచి బ్యాచ్ మొత్తానికి.
కారణం ఏంటంటే ఇక్కడ సిఐటి బాధ్యుని కావడంలో మీరు నాకు అవకాశం ఇచ్చారు, నాకు ప్రాధాన్యత ఇచ్చారు. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇదే యూనియన్ తరఫున నేను బందర్ వెళ్ళాల్సి ఉంది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందు నా యొక్క అభ్యర్థన మీరు మన్నించినందుకు, మీ నియమాన్ని తప్పి నా కోసం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మేడే సందర్భం అంటే అందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. కార్మికులకి ప్రత్యేకమైన రోజు మేడే. 18వ శతాబ్దంలో ఆ రోజు చదువు ఉండేది కాదు అసలు ప్రజలకి.
హలో,
అలాంటి రోజుల్లోనే శ్రమ దోపిడిని భరించలేక కార్మికులందరూ తిరగబడి
రానాయ్ వచ్చాం పంచాయతీ కాడ.
మేనేజ్మెంట్ మీద పోరాటం చేసి పని గంటలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఒక మనిషి ఉదయం లెగిస్తే ఎప్పుడు పని ముగిస్తాడో కూడా తెలియని రోజులు అవి. 12 గంటలు, 18 గంటలు ఒక యంత్రాల్లాగా చేసేవారు. అలాంటి దాన్ని 8 గంటలు పని దినాన్ని తీసుకొచ్చాం. మరి ఆ రోజు వాళ్ళు దానికి గుర్తుగా ఆ రోజు మేనేజ్మెంట్ దాడి చేసి చంపడం జరిగింది పోరాటం చేసే కార్మికుల్ని. ఆ రక్తంలో నుంచి వచ్చిన గుర్తుగా ఈ మేడేని, ఎర్ర జెండాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు ఎప్పుడో జరిగింది, పోరాటం చేశారు, హక్కులు సాధించారు. మళ్ళీ ఇప్పుడు కూడా మేడే అవసరం అండి అని చెప్పని మీరు అనవచ్చు. అవసరం ఉందా లేదా మీరే చెప్పండి.
అవసరం ఉంది.
ఎందుకుంది? ఇవాళ కూడా అడగకుండా మనం మన హక్కుల్ని గవర్నమెంట్ కానీ ఇతర మేనేజ్మెంట్ ప్రైవేట్ సంస్థలు కానీ తీర్చట్లేదు. మన కనీస వేతనం 26,000 అడుగుతున్నాం, పని గంటలు అడుగుతున్నాం, మనకు యూనిఫామ్ అడుగుతున్నాం, శానిటేషన్, మన గ్లౌజులు, ఇవన్నీ కొన్ని మోడర్న్ టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు కొన్ని దేశాల్లో వాడుతున్నారు. మనం వాటినన్నింటినీ అడుగుతున్నాం. అవి అడగటం తప్ప, మనం కూడా మనుషులమే కదా, మనం కూడా శుభ్రంగా ఉండాలి కదా.
తప్పు కాదు. అవును.
మరి దానికోసం మనం పోరాటం చేస్తాం. మరి అడగకుండా ఇస్తే మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, సంఘంతో పనే ఉంది, మరి మేడేతో పనే ఉంటుంది. కాబట్టి మన కార్మికులకు పండుగ ఈ మేడే. మనం ఎప్పుడు చచ్చిపోయేదాకా ఈ భూమి ఉన్నంతకాలం ఈ మేడేని జరుపుకోవాల్సింది. ఇది ఎప్పుడు ఈ అంతర్యం అలాగే ఉండేది. కార్మికులు దోపిడీ వర్గం ఎప్పుడు ఇలా ఉండేది. ఈ దోపిడీ వర్గం ఉన్నంతకాలం కార్మిక వర్గానికి మేడే ఉండాల్సిందే. కాబట్టి మనందరం సమైక్యంగా ఉండి మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. మరి ఈ రోజుని ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. పోతే ఈరోజు పని ఉందా? మేడే రోజు కూడా పని పెట్టారు అంటే కార్మికులకి ఒక మంచి రోజు ఉందని కానీ ఈ ప్రభుత్వానికి పట్టదు. వాళ్ళ ఈ చాకిరిని దోచుకోవటమే వాళ్ళ ప్రధాన కర్తవ్యం అన్నమాట. ఆ విధంగా చేసి మన కార్మికుల్ని ఏ స్థాయికి తీసుకెళ్తున్నారో మీరు కొంచెం ఆలోచించుకోండి. మీలో కూడా కొంచెం ఆలోచన పెరగాల. ఈరోజు అసలు పని చేయకూడదు. చికాగో నగరంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన దారుణాలు ఏంటో తెలుసా? పనిని పెంచి దోచుకున్నారు. అదేమంటే కాల్చారు. ఆ కాల్పుల్లో తడిసిన చొక్కాలే ఈ ఎర్ర జెండా.
తీసుకున్నా దొరుకుతున్నాను.
అర్థమైందా? కాబట్టి మీకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. ఏ పరిస్థితుల్లో కూడా వాటిని మర్చిపోవద్దు. వాటిని బట్టి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కానీ మరి అధికారులను అడగడానికి అవకాశం ఉండేది. ఐక్యత లేకపోతే మనం ఎవరు ఏం చేయలేము. మొన్న మనం అక్కడికి వెళ్ళినప్పుడు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి వెహికల్ కూడా పెట్టించారు. అంటే వెహికల్ మనం అధికారులను అడగలేదనే ఉద్దేశంతో మమ్మల్ని అడగకుండా మీరు వెహికల్ తీసుకెళ్లారని చెప్పేసి అన్నారు. ఆ రోజు మనం పొరపాటు చేసాం. కాబట్టి ఏదన్నా సమస్య ఉన్నప్పుడు ముందు అధికారులతో చెప్పి ఆ తర్వాత మనం ఏదైనా చేయాలి. రేపు 20వ తారీఖుని, వచ్చే నెల ఈ నెల 20వ తారీఖుని ప్రపంచ దేశవ్యాప్తంగా సమ్మె ఉంది. ఆ సమ్మెకు ముందుగా నోటీస్ ఇచ్చి మనం సమ్మెలో పాల్గొనాలి. ఒకరోజు అదే ఒకరోజు ఆ రోజు సమ్మెలో పాల్గొనాలి. అందరూ కూడా మరి దానికి సిద్ధపడి ఉండి ముందుగా చెబుదాము, చెప్పి ఆ రోజు ఆగుదాం. పనికి ఎవరు రావద్దు.
నోటీస్ ఇచ్చి అందరం ఆగుదాము ఒకరోజు.
కార్మికుల దినోత్సవం, కార్మికులు తమ తమ హక్కుని సాధించుకున్న రోజు, మీరు హక్కును సాధించుకున్న రోజు.
ప్రపంచ కార్మికుల దినోత్సవం అండి అది.
రోజుకి 24 గంటలు అయితే 20 గంటలు పని చేయించారు. ఇది కాదు ఇట్లా మేము చేయలేమని చెప్పి 15 గంటలకు 14 గంటలకు కుదిర్చుతాయి. కొన్ని ప్రాణాలు త్యాగం చేస్తే కనుక ఈ మేడే రాదు. మామూలు అలరప్ప గోంగూరగా ఎంతో మీరు కూడా ఇక దీంతో పార్టీలు, కులాలు, మతాలు ఖచ్చితంగా మీ పనులు చేస్తున్నారు. పనులు చేసినప్పుడు మనందరం ఐక్యతగా ఉండి 30 మంది ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. 30 మంది మూడు రకాలుగా ఉన్నాం అనుకో, మనం ఏం సాధిస్తున్నాం? మీరు చేసే పారిశుద్ధ్య కార్మికులు మరి కరోనా మూమెంట్లో, జనం తెచ్చే మూమెంట్లో కూడా పనులు చేశారు. మరి పేడ పెంట కాలంలో తీసి చేసి అలా చేసేట్టు చేస్తున్నారు.
ఏంటి
మరి ఇటువంటి చేసేటప్పుడు మనందరం ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించుకుంటాం. మనలోనే ముఠాలుగా రకరకాలుగా ఉన్నాం అనుకో, ఏది సాధించలేం.
అదే దాంట్లో పెట్టి
అందుకని అసలు మామూలుగా అయితే ఇవాళ కార్మిక దినోత్సవం సెలవు అసలు ప్రపంచవ్యాప్తంగా. మరి ఇలా మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, రాష్ట్ర గవర్నమెంట్ పరిస్థితులను బట్టి సెలవులు కూడా ఇవ్వటాలు కొంతమంది.
ఏంటి అయ్యా పైకి.
మీరందరూ ఐక్యతగా ఉండి మీ హక్కులు సాధించుకొని మీ వెనకాల ఇటు గాంధీ గారు ఉంటారు, మేము ఉంటాము, ఏదైనా విషయాలు ఉంటే చెప్తాము. దీంట్లో ఏమి పార్టీలకి కులాలకి మీ హక్కులు సాధించుకోవటం, మీ కోసం ఎంత ఇస్తున్నారు ఏంటి, మీ డబ్బులు వస్తున్నాయా, నెల నెలకు బ్యాంకులు మీ అకౌంట్లు వేస్తున్నారా ఏంటి లేదా, ఏం చేస్తున్నారు మిమ్మల్ని. ఒకసారి 6 నెలలకి 8 నెలలకు కూడా జీతాలు రాలేదని చెప్తే అప్పుడు వచ్చి మనం అయితే కొంత డబ్బులు వాళ్ళు సొంత డబ్బులు ఇచ్చి తర్వాత తీసుకున్నారు. అందుకని ఏం లేదు, మన అందరం ఐక్యతగా ఉండి ఉన్నదాన్ని సాధించుకోవటమే మేడే.
ఈరోజు ఈ సందర్భంగా ఈ జెండా రావడానికి, ఈ మేడే ఏర్పడటానికి కారణమైన ఆ రోజు మృతి చెందిన కార్మికులకి, అప్పటి నుంచి ఇప్పటిదాకా మృతి చెందిన కార్మికులకి, మరి ఈ మధ్య జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్లో ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకి శాంతి కలగాలని ఒక్క నిమిషం మనం అందరం మౌనం పాటిద్దాం. జోహార్ comrades, Johar comrades, red salute May Day, red salute May Day.